A A A ఆధ్వర్యంలో ఫీనిక్స్ లో గ్రాండ్ గా సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఈ వేడుకకి స్థానిక తెలుగు ప్రజల నుంచి విశేష స్పందన వచ్చింది. ఫీనిక్స్ చరిత్రలో ఇదే మొట్టమొదటి పెద్ద స్థాయి తెలుగు కార్యక్రమం అని నిర్వాహకులు తెలిపారు. పదివేల మందికి పైగా తెలుగువారు ఈ వేడుకలో పాల్గొన్నారు.
ఈ నెల ఒకటిన ఫీనిక్స్ లో సంక్రాంతి సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ట్రిపుల్ ఏ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకకు స్థానిక తెలుగు ప్రజల నుంచి విశేష స్పందన లభించింది. ఫీనిక్స్ చరిత్రలో ఇదే మొట్టమొదటి పెద్ద స్థాయి తెలుగు కార్యక్రమమని ప్రెసిడెంట్ కళ్యాణ్ గొట్టిపాటి అన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ట్రిపుల్ ఏ ఫౌండర్ హరి మోతుపల్లి అందించిన అండను ప్రత్యేకంగా గుర్తించి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పదివేల మందికి పైగా పాల్గొన్నారు. ఫౌండర్ హరి మోతుపల్లి మాట్లాడుతూ ఈ జర్నీలో ఇంత ఎదగడం ఆనందంగా ఉందని ఈ సందర్భంగా ట్రిపుల్ ఏ సభ్యులకు అభినందనలు తెలిపారు. ఫీనిక్స్లోని డ్రీమ్ సిటీ కమ్యూనిటీ సెంటర్ చరిత్రలో ఇదే అత్యంత పెద్ద సంఖ్యలో హాజరైన కార్యక్రమమని, ఈ కార్యక్రమం ఘన విజయం సాధించింది అన్నారు. మూడు వందలకు పైగా వాలంటీర్లతో, ఫ్యాషన్ వాక్తో, ఐదు వందల పద్దెనిమిది మంది పిల్లల సాంస్కృతిక ప్రదర్శనలతో తెలుగు సంస్కృతిని ప్రతిబింబిస్తూ అంగరంగ వైభవంగా జరిగిందని అతిథులు తెలిపారు. ఈ కార్యక్రమం తెలుగు ప్రజల ఐక్యతను ప్రతిబింబించిందని president Kalyan Gottipati, vice president Naga Jalappagari, secretary Chandrababu Prithvi, treasurer Hariprakash Ginjupalli, culture coordinator Sirisha Kanakala, P R head Ramya Indrakanti అన్నారు. ఈ ఈవెంట్ని విజయవంతం చేసినందుకు thanks చెప్పారు.
మన ట్రిపుల్ ఏ ఫౌండరర్ హరి మోటుపల్లి గారిని స్వాగతం, సుస్వాగతం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు ఈ అరిజోనాలో జరుగుతున్న తొలి సంక్రాంతి సంబరాల్లో నేను మీ మధ్య నిలబడ్డందుకు చాలా ఆనందంగా ఉంది. యాక్చువల్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎంతమంది, ఇన్ని వేల మంది ఇక్కడికి వస్తారని. నాకు మొదటి నుంచి లైక్ ఆంధ్రప్రదేశ్ కల్చర్ని మనం మిస్ అవుతున్నాం అని ఒక ఫీలింగ్ తోటి చాలా రోజులుగా ఉండేది. ఫైనల్గా ఒకరోజు ఒక నలుగురు ఫ్రెండ్స్తో కూర్చొని డిస్కస్ చేసి స్టార్ట్ చేశాను. సో మిగతా అంతా మన వాళ్ళు చెప్పారు ఎలా స్టార్ట్ అయింది, ఎన్ని స్టేట్స్లో ఉంది ఏంటనేది. బట్ ఈరోజు ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ అమెరికన్ అసోసియేషన్ ఆర్గనైజేషన్ ఎంత గొప్ప స్టేజ్లో ఉన్నందుకు I'm really happy. చాలా హ్యాపీగా ఉంది ఇంతమందిని ఒక్కసారి చూసినందుకు. ఇంతమంది మన తెలుగు వాళ్ళం, ఆంధ్రప్రదేశ్ వాళ్ళం ఒకే చోట జాయిన్ అయ్యి మన సెలబ్రేషన్స్ చేసుకోవటం.
ముందుగా ఎరిజోనా సంక్రాంతి సంబరాలకు వచ్చేసిన మీ అందరికీ త్రిపుల్ అసోసియేషన్ నుండి స్వాగతం అండి. మన సంస్కృతి సంప్రదాయాల్ని విలువలతో కలిపి పండగల ఇలా మనందరినీ ఒక దగ్గర చేర్చడంలో త్రిపుల్ ఎరిజో టీం మీరు గ్రాండ్ సక్సెస్ అయ్యారు. దీనికి మీకు ఒక కంగ్రాచులేషన్ ఒకటి సరిపోదు, దానికన్నా ఇంకా ఎక్కువ పదాలు ఏమైనా ఉంటే దాన్ని వాడాలి.
Welcome, warm welcome to all of you.
ఇవాళ ఈ జనాల్ని చూస్తుంటే నాకు ఒకటి గుర్తొస్తుంది. ఆ రోజు మన ఎన్టీఆర్ గారు చెప్పిన ఒక డైలాగ్ గుర్తొస్తుంది, చెప్పాలనిపిస్తుంది. నేల ఈనిందా లేక ఆకాశం వర్షించిందా అనే ఒక డైలాగ్ గుర్తొస్తుంది. ఆరిజోనాలో ఇంతమంది జనాలు, అది కూడా ఒక్క తెలుగు ఒక్క తెలుగు క్రౌడే ఒక చోట ఇంత గ్యాదర్ అవ్వడం అనేది ఇది ఒక చరిత్ర. ఇప్పటివరకు నేను ఎన్నో విన్నాను. ఇక్కడ ఆరిజోనాలో ఎంతమంది హైయెస్ట్ గ్యాదర్ అంటే దాదాపు రెండు వేలు మ్యాక్సిమం అన్నారు. అలాంటిది ఇవాళ ఏడు వేల ఐదు వందల మంది జనాలు ఎక్స్పెక్టెడ్, బట్ అంతకుమించి ఇంకా ఎక్కువ జనాలు వచ్చారు ఇక్కడికి. బయట చూస్తే, నేను ఎంటర్ అయ్యేటప్పుడు చూస్తే ఆ జన సంద్రోహం మామూలుగా లేదు. చాలా సంతోషాన్ని అనిపించింది.
Just I would say thanks everyone for gathering this evening more memorable. And one more announcement. Uh, మా వాలంటీర్స్ అందరూ ఈసీ కో టీమ్ చాలా కష్టపడ్డారు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి. And many of you know, I have a special note to thank Shyam Baira గారు, జయరామ్ కోడే, జ్యోతిరెడ్డి గారు. So everyone, all other association, Seshu, thank you very much for all your extended support.
Sankranti మూడు రోజులే అనుకుంటాము, కానీ అరిజోనాలో మాత్రం గత వన్ మంత్ నుంచి దద్దరిల్లే విధంగా మాత్రం జనాలందరూ మాట్లాడుతుంటే తెలిసిందండి. ప్రతి ఒక్కరు దీనికి మాత్రం lot of support from our national team నుంచి, ఎస్పెషలీ హరి మోటుపల్లి గారు విజన్ని చాలామంది వర్క్ చేశారు మా వాలంటీర్స్. లాస్ట్ సిక్స్ మంత్స్లో ఈ ప్లానింగ్ కానీ ఎగ్జిక్యూషన్ కానీ behind the scenes day and night ప్రతి ఒక్కరికి ఈ క్రెడిట్ దక్కుతుందండి. ఆ, ఇలాంటి ఇలాంటి ఆ, సంబర I mean ఇలాంటి పండుగలు అరిజోనాలో ఇంకా ఘనంగా ఇంకా ఘనంగా చేసుకోవాలని, మీ అందరి సపోర్టు కావాలని, ట్రిపుల్ ఏ సక్సెస్ మీరు కూడా భాగస్తులు కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ట్రిపుల్ ఏ ఈవెంట్ సంక్రాంతి సంబరాలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. సో ఈ సంక్రాంతి సంబరాలు ఇంత ఈవెంట్ సక్సెస్ఫుల్గా జరగడానికి ఈసారి ఆ, మనకి ప్రెసిడెంట్ కళ్యాణ్ గారు నాతో పాటు ఉన్నారు. కళ్యాణ్ గారు, ఫీనిక్స్లో ఇంతమంది క్రౌడ్, ఇంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారని నాకైతే తెలియదు నిజంగా. సో ఫస్ట్ టైం నేను కూడా చూస్తున్నాను. So being as a president six thousand ప్లస్ని ఈసారి మీరు హోస్ట్ చేయగలిగారు. సో ఎలా అనిపిస్తుంది?
Yeah, small correction అండి. As of now, our people enter count is eight thousand one hundred ninety-seven. So our magic figure, and we made estimation of seven thousand five hundred. But right now we have eight thousand one hundred plus people are here. And we really thank, uh, our volunteers. You asked right how it possible. One possible is our volunteers. We have a huge volunteers in Phoenix. That is the biggest advantage of triple A in Arizona. And even the volunteers we have from the all the locations. So Arizona in Phoenix is not a single city. Like in Hyderabad, in many areas we have, even in Arizona we have many cities. So after COVID, our Telugu population is glow like anything here.
So that's all. Maybe it's a huge response and we are really happy so many people make it and happen this event.
So నాతో పాటు నాగా జాలప్ప గారి ఉన్నారు. హలో అండి. So next elect president for Phoenix. So చాలా రెస్పాన్సిబిలిటీ నెక్స్ట్ మీ మీద పడబోతోంది ట్రిపుల్ ఏ నుంచి. సో ఎలా అనిపిస్తుంది?
So so already six months నుంచి ఫుల్ ప్రెజరే ఉందండి. లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాము. మీరు చూసారంటే ఈరోజు ఐదు వందల నుంచి ఆరు వందల మంది వాలంటీర్సే ఉన్నారు. సో డే నైట్ ప్లానింగ్, దాని ఎగ్జిక్యూషన్ ఏంటి చూసారంటే చాలా అద్భుతంగా ఉంది. ఈరోజు మీరు ఇక్కడ చూసారంటే ఇది ఒక పండగ కాదు, సంవత్సరం అంతా కలుపుకొని చేసుకున్న పండుగల్లాగా ఉంది. చాలా హ్యాపీగా ఉంది. దీనికి మొత్తానికి కారణమైనటువంటి మన ఫౌండర్ హరి మోటుపల్లి గారే కారణము. ఇన్ మేము ఎక్కడో చిన్నగా స్టార్ట్ చేద్దాం అనుకున్నాము, చిన్న చిన్నగా అనుకొని కళ్యాణ్ నేను ఎక్కడో చిన్నగా అనుకొని ఇది ఎటేటో తీసుకెళ్ళాము. చాలా హ్యాపీగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెద్దగా చేయాలని, అది అరిజోనా వేదికగా కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Right now with me I have Himani గారు, Vice Consul of Indian Embassy from San Francisco. ఈరోజు ట్రిపుల్ ఏ ఈవెంట్కి గెస్ట్గా విచ్చేశారు. హలో హిమానీ గారు. So so good to see you here, and you can see the huge crowd, huge Indian crowd here. So
Heartwarming to see such a huge crowd. Uh, and uh, I think it's a reflection of our unwavering support and uh, of togetherness, unwavering spirit of togetherness. It's great to see that Indian diaspora come together and celebrate Indian traditions in such a way.
So నాతో పాటు ఫుడ్ టీమ్ ఉన్నారు. వెరీ ఛాలెంజింగ్, మీ ఫుడ్ టీంలో ఉన్నారు. సో ఎలాంటి ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు అండ్ అందరికీ ఫుడ్ ఇవ్వడానికి ఎంత ప్రయత్నిస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అండి. మేము అరౌండ్ ఫార్టీ ఫైవ్ ప్లస్ వచ్చేస్తున్నాము. It's a very big crowd and it's very challenging. We have enough number of volunteers who are supporting us, and uh, you can see the cherishness of the people that they are serving, and also everything good going smooth actually right now with the help of volunteers and everything.
నాతో పాటు డెకరేషన్ టీం నుంచి క్రాంతి గారు ఉన్నారు. అసలు చాలా బ్యూటిఫుల్గా డెకార్ అంతా చేశారండి. సో ఎలా అనిపిస్తోంది ట్రిపుల్ ఏ ఈవెంట్లో ఇంత బ్యూటిఫుల్ డెకార్ చేసినందుకు?
ఓ, it's a privilege అండి. ఆపర్చునిటీ వచ్చింది, we use that opportunity and we are from like seven years నుంచి ఈ బిజినెస్లో ఉన్నాం. We know what to do, so we give our best here.
Vendor stalls and అలాగే పిఆర్ అండ్ మీడియా నుంచి సుధీర్ గారు ఉన్నారు. స్టాల్స్ ఎట్లా కోఆర్డినేట్ చేశారు? ఎన్ని స్టాల్స్ పెట్టారు ఇక్కడ?
సో ట్వంటీ ప్లస్ స్టాల్స్ అండి. స్టాల్స్కి యాక్చువల్గా చాలా అప్లికేషన్స్ వచ్చినాయి, కానీ we have limited space. అందుకోసం we selected very few very unique stalls అండి. People can visit.
నాతో పాటు ఇప్పుడు పవన్ కుమార్ మల్లాడి గారు ఉన్నారు. సో పవన్ గారు, ఈవెంట్ చాలా సక్సెస్ఫుల్ గా జరుగుతుంది, ఎలా అనిపిస్తుంది?
యా, చాలా బాగుందండి. First of all, we want to thank Hari Motupalli గారు. ఎందుకంటే ఎక్కడెక్కడ ఉన్న మన తెలుగు వాళ్ళందరినీ ఒక తాటిపైకి తీసుకొని వచ్చి ఈ ఈవెంట్ని ఇంత గ్రాండ్ సక్సెస్గా కోఆర్డినేట్ చేయడం అంటే it's not a normal, it's not a joke actually. So first we want to thank all the coordinators and volunteers.
నాతో పాటు పిఆర్ టీం నుంచి రమ్య గారు ఉన్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. మీరు అందరిని అలా చూస్తూ ఉంటే చక్కగా రెడీ అయ్యి వచ్చారు. సో చాలా కష్టం ఇంత పెద్ద ఈవెంట్ని హోస్ట్ చేయడం, అట్ the same time దీన్ని పబ్లిష్ చేయడం, బయటకు పోవడం. ఎట్లా అనిపిస్తుంది ట్రిపుల్ ఏ ఈవెంట్ ఈరోజు సక్సెస్ఫుల్ కావడం మీకు?
చాలా ఎక్సైటింగ్ ఉందండి. And also it's with all of my friends support. First P R నేను అనుకున్నంత ఈజీ అయితే అవ్వలేదు, because ఇనీషియల్గా ఏదో మేము కష్టపడి రీచ్ ఎలాగా అని మేము వరీ అయితే, ఇప్పుడు రీచ్ ఎక్కువైపోయిందే అని వర్రీ అయ్యే అంత రీచ్ అయ్యాము. So we're very happy.
So నాతో పాటు కల్చరల్ టీమ్ ఉన్నారు. పృథ్వీ గారు, చెప్పండి, ఎలాంటి పర్ఫార్మెన్సెస్ ఈరోజు ప్లాన్ చేశారు?
యాక్చువల్గా ఏంటంటే మీకు ఇందాక మన ప్రెసిడెంట్ గారు చెప్పినట్టుగా లాస్ట్ త్రీ మంత్స్ నుంచి we have put an extensive like you know efforts towards this event, and we have received more than hundred nominations across the valley, across the Phoenix from different cities. Out of that, like you know, we have selected only twenty-five performances to make it happen today based on the runtime. And more important thing is like you know, we have received more than like you know five hundred twenty participants. They are just you know doing performances inside the auditorium.
Thank you so much.